రావణపేట, తీర్థాల ఇలా అనేక గ్రామాల్లో ఇవాళ అపారమైనటువంటి నష్టం జరిగింది. కోట్ల రూపాయల ఆస్తి నష్టమే కాకుండా పంట నష్టం కూడా జరిగింది. ఇవాళ నిన్ననే కేంద్ర బృందం వచ్చింది. communist పార్టీగా మేము కేంద్ర బృందానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ జరిగినటువంటి నష్టం ఇది ఎవరు కూడా ఇప్పటికి కూడా ఇంకా కోలుకోలేనటువంటి పరిస్థితి ఉంది. మొత్తం గృహాలు మొత్తం బురదమయమైనాయి, కట్టుకోవడానికి బట్టలు కూడా లేవు. అందుకని ఇవాళ దీన్ని మీరు జాతీయ విపత్తుగా ప్రకటన చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి అటువంటి నివేదిక ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంటికి ఎవరైతే ముంపుకు గురైనారో వాళ్ళకి పదహారు వేల ఐదు వందల రూపాయలు ప్రకటన చేశారు. కానీ మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు చేసినటువంటి పదహారు వేల ఐదు వందల ప్రకటన ఇది సరిపోదు. ఇవాళ కనీసం కుటుంబానికి ఒక లక్ష రూపాయలు ఇస్తేనే ఇవాళ ప్రజలు ఇవాళ శాంతన కలిగేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇవాళ నష్టపోయినటువంటి పంటలకి ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాల. ఎందుకంటే ఇవాళ చేతికొచ్చినటువంటి పత్తి, వరి, మిర్చి అనేకం ఇవాళ వేలాది రూపాయలు పెట్టుబడి పెడితే ఇవాళ పంటలు వరదలకు మునిగిపోయినాయి. అందుకని కనీసం ఎకరానికి పంట నష్టం ముప్పై వేల రూపాయలు ఇవ్వాల. అదేవిధంగా కొన్ని భూములు కోతకు గురైనాయి, అదేవిధంగా మేతలేసినాయి. నిన్న కేంద్ర బృందం కూడా స్వయాన పరిశీలన చేశారు. దీనివల్ల ఎక్కువ నష్టం జరిగింది కాబట్టి ఈ జరిగినటువంటి కోతకు గురైనటువంటి వాటిని, మేటేసిన వాటిని ఇవాళ దాన్ని తీసుకొని పంటలు వేసుకునే దానికోసం తగినటువంటి నష్టపరిహారం శాస్త్రీయంగా పరిశీలన చేసి ఇవ్వాల. దాంతో పాటు ఇవాళ ప్రభుత్వం అనేక ఇవాళ ఇళ్లు కోల్పోయినటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళని మొత్తం కూడా మంజూరు చేసి వాళ్ళకి ఇవ్వాలా. పాక్షికంగా నష్టపోయినటువంటి వాళ్ళకి ఇళ్లకి నష్టపరిహారం ఇవ్వాలా. ఈ డిమాండ్స్ తోటి ఇవాళ మేము ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందుకని ప్రభుత్వం దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటన చేసి తక్షణం కేంద్ర ప్రభుత్వం సహాయం చేయాలని ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. అందుకని ఆపదలో